Hi guys, welcome back to Anjan Siva vlogs. ఈరోజు అయితే మేము merdeka square flag సెంటర్కి వెళ్తున్నాము. సో ఇంకా స్టార్ట్ అయిపోదాము.
ఆ రోజు మేము నైట్ టైంలో వెళ్ళాము. నైట్ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం వెళ్ళే ప్లేసు ఫుల్గా లైటింగ్ వేసి ఉంటుంది నైట్ టైంలో. అండ్ ఆల్సో వీకెండ్ వెళ్తున్నాం.
మోస్ట్లీ ఈ ప్లేస్ని నైట్ టైంలోనే విజిట్ చేస్తారు. మేము వీకెండ్లో వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాం.
ఓకే గైస్, మనమైతే ఇప్పుడు ప్లేస్కి రీచ్ అయిపోయాము. నేను ఇప్పుడే బైక్ పార్క్ చేశాను. కొంచెం ముందుకెళ్తే ఆ ఫ్లాగ్ సెంటర్ ఉంటుంది. సరే పదండి వెళ్దాం.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్లాగ్ సెంటర్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక మ్యూజిక్ ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్ చూడడానికి వెళ్ళే దారిలో మన ఇండియాలో దొరికే బంతిపూల చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎంత బాగున్నాయో కదా. ఇవి బంతిపూల చెట్లు అనే కంటే కూడా బంతిపూల తోట అనొచ్చు. టూ సైడ్స్ పెట్టారు, చాలా ఉన్నాయి చెట్లు. ఫస్ట్ చూసినప్పుడు ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఏమో అనుకున్నాను, కానీ కాదు, రియల్ ఫ్లవర్స్ అవి. ఈ చెట్లను చూసిన తర్వాత మనం ఫొటోస్ తీసుకోకుండా ఉంటామా? కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా మ్యూజిక్ ఈవెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మలేషియన్స్ లాంగ్వేజ్ వచ్చేసి మలై. వాళ్ళ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు కాబట్టి మనకు అంత ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. బట్ అక్కడ మలేషియన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు నవ్వినప్పుడు మనం నవ్వడం, వాళ్ళు చప్పట్లు కొట్టినప్పుడు మనం చప్పట్లు కొట్టడం. మరి మనకి లాంగ్వేజ్ అయితే తెలియదు కదా. సో వచ్చాం కాబట్టి కొంచెం సేపు చూసి వెళ్దామని చెప్పేసి అలా కొంచెం సేపు అయితే ఎంజాయ్ చేసాం. ఇక్కడ మేము అక్కడ ఉన్న క్రౌడ్ ని, ఆ చుట్టూ ప్లేస్ ని మొత్తాన్ని కవర్ చేస్తూ మీకు చూపించాలని ప్రయత్నిస్తూ ఉన్నాము. ఇంత కష్టపడుతున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా బ్యాక్ సైడ్ ఒక ఫ్రాగ్ ఉంది చూసారా? నాకు ఫ్రాక్స్ అంటే చాలా భయం. ఇది కప్ప లాంటిది కానీ కప్ప కాదు. ఇక్కడ క్రౌడ్ ని చూసారు కదా, వీళ్ళని చూస్తే నాకేమనిపిస్తుందంటే వామ్మో నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి. ఫైనల్లీ మనం merdeka టైమ్ స్క్వేర్ అయితే రీచ్ అయిపోయాం. ఇదే మేము చెప్పిన merdeka టైమ్ స్క్వేర్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. మీకు వీడియోలో చూస్తుంటే లెంత్ తక్కువగా కనిపిస్తుందేమో కానీ డైరెక్ట్ గా చూస్తుంటే చాలా లాంగ్ ఉంది. ఇది మలేషియాలో one of the landmark అన్నమాట. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మేము స్టార్టింగ్ లో merdeka టైమ్ స్క్వేర్ ఫ్లాగ్ సెంటర్ కి వెళ్తున్నామని చెప్పాం కదా, మరి మీరు merdeka టైమ్ స్క్వేర్ ని చూసారు కానీ ఫ్లాగ్ ని అయితే ఇంకా చూడలేదు కదా. ఫ్లాగ్ కూడా merdeka టైమ్ స్క్వేర్ పక్కనే ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే పిల్లలు సైక్లింగ్ చేస్తున్నారు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ వెహికల్స్ అయితే ఏం పోవట్లేదు. వీకెండ్స్ లో అయితే వెహికల్స్ కి ఎలా ఉండదు. నేను ఇక్కడ కొన్ని రీల్స్ తీసుకున్నాను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడానికి. మీరు కావాలి అనుకుంటే నన్ను ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. నా ఇన్స్టా ఐడి వచ్చేసి అంజన్ శివనాయుడు వేముల అని ఉంటుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ రీల్స్ తీసుకొని ఇంకా ఫ్లాగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మలేషియాలో ఫీమేల్ పాపులేషన్ ఎక్కువ అండి. 1:1 రేషియోలో ఉంటారు. ఫైనల్లీ ఫ్లాగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫ్లాగ్ ని చూపించే ముందు మీకు ఇక్కడ కూర్చున్న లేడీ గురించి చెప్పాలి. ఈమె తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చి అక్కడ వాటర్ బబుల్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే అమ్ముకుంటుంది. మా హస్బెండ్ కి చూస్తే చాలా జాలనిపించింది. ఆమె పక్కనే స్ట్రోలర్ ఉంది కదా, దాంట్లో చిన్న బేబీ ఉంది. ఆ బేబీని కూడా తీసుకుని వచ్చి మరి ఇక్కడ అవైతే సేల్ చేసుకుంటుంది. చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది ఆమె చూస్తుంటే. ఇక్కడ ఈ వాటర్ బబుల్స్ ఇవన్నీ చూస్తుంటే నాకు తిరునాళ్ళు గుర్తొస్తుంది. ఫైనల్లీ ఫ్లాగ్ అయితే చూసేయండి. ఈ మెయిన్ ఫ్లాగ్ కాకుండా సైడ్ ఇంకొన్ని ఫ్లాగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి స్టేట్ ఫ్లాగ్స్ అండి. ఇక్కడ స్టేట్స్, ప్రతి స్టేట్ కూడా ఫ్లాగ్స్ ఉంటాయి. అవే ఇవి. ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉంది కదా. ఒకసారి ఇక్కడ ఓవరాల్ వ్యూ చూసేయండి.
ఇక్కడ నెక్స్ట్ ఏమొస్తుందో చూసే ముందు ఒక హింట్ ఇస్తాను, వినేసేయండి. ఇందుములో హృదయం కలిసెలే. ఇది రోబో మూవీలోని రోబో కాదండి, రోబో గెటప్ లో ఉన్న రోబో. దీనికి అన్ని స్క్రూలు లూజ్ గా ఉన్నట్టున్నాయి, అంత యాక్టివ్ గా అయితే లేదు. మా ఆయనకు కూడా అదే చెప్తున్నాను నేను. నీ సైకిల్ మీద నన్ను ఇండియాలో వదిలిపెట్టొస్తావంటరా బొడ్డోడా. ఈ బొడ్డోడు ఎటో పారిపోయినట్టున్నాడు. ఇక్కడ చూడండి, మా ఆయన మలేషియా అమ్మాయిలతోటి వీడియోస్ తీసుకుంటున్నారు. ఏం చేస్తాం, ఎంత ఏమనట్లేదని మీరు అలా ఎలా వీడియోస్ తీసుకుంటారు చెప్పండి. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే లైవ్ మ్యూజిక్ స్ట్రీట్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. దీన్ని ఇంకో విధంగా చెప్పాలంటే మన చిన్నతనంలో పల్లెటూర్లలో సర్కస్ చేస్తారు కదా, దానికి అప్డేటెడ్ వర్షనే ఇది. ఆ సర్కస్ చూసినంతసేపు చూసి ఇవ్వాలనుకుంటే మనీ ఇచ్చేసి వస్తాం, లేదంటే లేదు కదా. ఇక్కడ కూడా అంతే, మీరు కూడా అంతే కదా, చూసినంతసేపు మా వీడియోస్ చూస్తారు, తర్వాత లైక్ కొట్టుకుని వెళ్ళిపోతారు. మోస్ట్ ఆఫ్ the persons అలానే చేస్తున్నారు. కుదిరితే లైక్ చేయండి, పోయేదేముంది, మహా అయితే మా వీడియోస్ లైక్స్ పెరుగుతాయి అంతే కదా. అక్కడ నుంచి చిన్నగా ఇంకో ప్లేస్కి అయితే మూవ్ అయ్యాము. ఇక్కడ చూసారా, నా బ్యాక్ సైడ్ మొత్తం బ్లూగా కనిపిస్తుంది. ఇది చూసి మీరేమైనా నీలి సముద్రం అనుకుంటున్నారా? కాదండి బాబు, నా బ్యాక్ సైడ్ బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి డ్రైనేజ్ వాటర్. దాని చుట్టూ లైట్స్ పెట్టారు బ్లూ కలర్ వి. అండ్ ఆల్సో ఫాగ్ కూడా రిలీజ్ అయ్యేలాగా ఏర్పాటు చేశారు. అందుకని చెప్పేసి అక్కడ మొత్తం బ్లూగా కనిపిస్తుంది. ఈ లొకేషన్ చూస్తుంటే మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ గా. మలేషియా వాళ్ళు వాళ్ళ క్రియేటివిటీని వాడి టూరిస్టులని ఇలా అట్రాక్ట్ చేస్తున్నారు. వాళ్ళ క్రియేటివిటీ నాకు నచ్చింది, మరి మీకేమనిపిస్తుంది? ఇక్కడ బంతిపూల చెట్ల దగ్గర అక్కడ ఫ్రాగ్ ఉంది కదా, మన కప్పగారు, ఆ కప్పగారితో దిగిన ఫొటోస్ కొన్ని అయితే ఇలా కొన్ని యాడ్ చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఫొటోస్ అయితే బాగా వచ్చాయి. బాగా వచ్చాయి అంటే నైట్ వ్యూ కదా. ఫొటోస్తో నేనైతే సాటిస్ఫై అయ్యాను. ఈ వీడియోలో వాయిస్ ఓవర్ అయితే మీకు ఎలా అనిపించిందో మీ లైక్స్ ద్వారా తెలియజేస్తారనుకుంటున్నాను. Trust me guys, 6 minutes video edit చేయడానికి 6 అవర్స్ పట్టింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం ఇప్పుడు 10K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి, ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. ఒక వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.